హలో హాయ్ అందరికీ. ఈరోజు మా నాన్నకి బియ్యం ఇచ్చుకుంటున్నాం, పెద్దరామాస. సో చాలామంది తండ్రులు ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, తండ్రులు పోయినాక తెలుసా. ఎట్లా అంటే ఎక్కలేని ప్రేమ చూపిస్తారు అందరూ. ఒక కొడుకున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, సపోజ్ బతుకున్నప్పుడు నిరుపడన్నం కూడా పెట్టరు. చచ్చిపోయినాక పరమన్నాలు తీసుకొచ్చి పెడతారు. తినడు ఆయన, అంతే తినరు. కానీ మా నాన్నకి ఇది ఇష్టం, మా నాన్నకి అది ఇష్టం, మా అమ్మకి అది ఇష్టం, మా తాతయ్యకి ఇది ఇష్టం అని ఒక్కటి మిస్ కాకుండా అన్నీ తెచ్చి పెడతారు. ఆ ఫోటో కాడ ఏం లాభం? తిన్నాడు వచ్చి తింటాడా? తినడు. మా నాన్నకి మందు ఇష్టం, మా నాన్నకి అది ఇష్టం, మా నాన్నకి సిగరెట్ ఇష్టం, మా నాన్నకి బీడీ ఇష్టం, మా నాన్నకు అది ఇంకా ఎన్నో ఉంటాయి కదా. అదే బతికున్నప్పుడు మరి మా నాన్నకి తిన్నాడా లేదా, కనీసం చారన్నమన్నా పెడతారా? పెట్టరు. చచ్చిపోయినాకైతే యాటలు కోస్తారు. ఏ ఒక్కటి సరిపోదు, ఇంతమంది వస్తారు, రెండు కోద్దామా అని అంటారు. నలుగురు కొడుకులు ఉండి ఒక తల్లిదండ్రిని పోషించలేకపోతారు. కానీ అదే ఒక తల్లిదండ్రి నలుగురు పిల్లల్ని పోషిస్తారు. ఎందుకు నాకు అది అర్థం కాదు. ఇద్దరు తల్లిదండ్రులకు నలుగురు పిల్లలు భారంగా అన్నప్పుడు నలుగురు పిల్లలకు తల్లిదండ్రులు ఎందుకు భారం అవుతారు? ఎందుకు మంచుకుంటారు? ఓల్డేజ్లో వేస్తారు, లేకుంటే నీ దగ్గర 2 నెలలు, నా దగ్గర 2 నెలలు, లేదంటే వాళ్ళకి సపరేట్ ఒక రూమ్ కట్టించి పెడతారు. అదే కొడుకులు తండ్రి తల్లిదండ్రులు పిల్లలు అట్లా చేస్తారా? చెయ్యరు. మన కోసం ఎంత కష్టపడతారు, ఎండనక వాననక పగలనక ఎంత ఆకలితోని మనకు వాళ్ళు గొడ్డు చాకరీ చేస్తారు. పచ్చడన్నం వేసుకొని నిరుపడన్నం వేసుకొని ఎంత కష్టపడి చదివిపించి పెళ్ళి చేసి ఒక ఇంటలను చేసి అంత చేస్తారు. మనకంటే ఒక ఆస్తి, ఇల్లు, ఇడుపు ఇవన్నీ మన కోసం చేస్తారు. కానీ వాళ్ళ కోసం మాత్రం ఏ తల్లి పిల్లలు మాత్రము అంటే చేయని వాళ్ళ గురించి ఇది ఉన్నారు. తల్లిదండ్రులు మంచి చూసుకునే వాళ్ళు ఉన్నారు. 10%, 100లో 10% మాత్రమే తల్లిదండ్రుని చూసుకుంటారు మంచిగా. మిగతా 90% మాత్రం అసలు చూసుకోరు. కొడుకు మంచి చూసుకుంటే కోడలు బాగుండదు, కోడలు బాగుంటే కొడుకు బాగుండు. మా కూతురు దగ్గరికి అయితే రారు. లేదు వాళ్ళ ఇంటికి ఎట్లా పోతాం, అల్లుడింటికి ఎందుకు పోతాం అంటారు తల్లిదండ్రులు కూడా. ఏ మేము మమ్మల్ని కూడా కన్నారు కదా, మేము కూడా పిల్లలమే కదా, మరి మా దగ్గరికి రావచ్చు, రారు. కూతురు దగ్గరికి రారు, కొడుకుల దగ్గరనే పడి ఉంటారు. కొడుకులు తన్నా కొట్టినా, అన్నం పెట్టినా పెట్టకున్నా, కోడండు దన్నా, ఏం చేసినా, ఎట్లా మాట్లాడినా కొడుకు దగ్గరనే పడి ఉంటారు. తల్లిదండ్రులు కూడా చాలా ఇది. మళ్ళీ కూతురు దగ్గర రావచ్చు కదా, కూతురు కూడా 9 నెలలు కానీ మోసి పెద్ద చేసిరు కదా, 25 సంవత్సరాల దాకా చేసి పెళ్లి చేసిండ్రు కదా. ఏ ఒకరింటికి పోతే మేము కూతురు కామా? ఏ మాకంటే హక్కు ఉండదా తల్లిదండ్రుల మీద? మేము చూసుకోలేమా? కొడుకులే చూసుకుంటారా? ఏంటో అందరూ. ఈరోజు చూడు మా నాన్న చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది.
అలానే మా అన్న, మా తమ్ముడు అలా అని చెప్తలేను, చెప్తున్నా. సపోజ్ పెత్తరమాసకు ఈ విధంగా తల్లిదండ్రులని బతుకున్నప్పుడు మాత్రము పిరికెడు బువ్వ పెట్టరు, కానీ చచ్చిపోయినాక యాటలు కోసి పంచపదార్థాలు పెడతారు. అదే కొంచెం చాలామంది పేరెంట్స్కి ఇదే చెప్పాలనుకుంటున్నా, పిల్లలకి ఉన్నప్పుడు వాల్యూ కనీసం మీరు పంచపదార్థాలు పెట్టకున్నా కానీ తిన్నింకే మీరు వండుకున్న బుక్కెడు అన్నం పెడితే చాలు. ఇదే మీ అందరికి నేను చెప్పాలనుకుంటున్నా. వాళ్ళు పోయినాక వాళ్ళ వాల్యూ తెలుస్తుంది, ఉన్నప్పుడు తెలియదు మనకి ఎవ్వరికి. అందుకే ఉన్నప్పుడు కనీసం వాళ్ళకి మూడు పూటలు అన్నం పెట్టండి చాలు. అది ఏదైనా కానీ, నిరుపుడైనా కానీ, పచ్చి పులుసు అయినా కానీ, చారైనా కానీ, నీళ్ళ చారు ఏది పెట్టినా ప్రేమతో ఉంటారు. ప్లీజ్ దయచేసి మాత్రం ఓల్డ్ ఏజ్ హోమ్కి పంపకండి పేరెంట్స్ని. చాలామందిని చూసిన నేను. ఒక దగ్గర మా తెలిసిన వాళ్ళ దగ్గరతోని వెళ్ళినుంటి ఓల్డ్ ఏజ్ హోమ్కి. అక్కడ ఒక ఆంటీని చూసిన, పాపం చూస్తే మస్తు బాధ అనిపించింది. అడిగిన, ఏంటంటే మీరు ఇంత బాగుంటారు అంటే, అన్నీ మంచిగానే ఉంటారు, ఎందుకు వచ్చిర్రు, మీకేం అవసరం అంటే ఇలా చెప్పింది, అమ్మ నాకు నలుగురు కొడుకులు, నేను గవర్నమెంట్ నర్సు రిటైర్మెంట్ అయినా, ఆ పింఛుతోనే ఇక్కడ నేను ఉంటున్నా, నా కొడుకులు తీసుకొచ్చి ఈడ పెట్టిండ్రు. అంటే ఎందుకంటే ఈడ తీసుకొచ్చి పెట్టిన కారణం అంటే, నాకు లాక్డౌన్లో కరోనా ఇంజెక్షన్ తీసుకున్నందువలన నాకు ఈ చెయ్యి లేస్తలేదు, దానివల్ల నా పనులు నేను చేసుకోలేకపోతున్నా, అందుకని నా కొడుకులు తీసుకొచ్చి నన్ను ఈడేసిండ్రు అని అన్నది ఏడుస్తూ. నాకు మస్తు బాధ అనిపించింది. ఆంటీకి హస్బెండ్ పిల్లలు చిన్న ఉన్నప్పుడు చనిపోయిండంట. అయితే చిన్నగా ఉన్నప్పుడు భర్త చనిపోతే నలుగురు పిల్లలని, నలుగురు కొడుకులను పోషించి పెద్ద చేసి చదివించి పెళ్ళిళ్ళు చేస్తే, తీరా ఆమెకు కాల్చే పని చేయకుంటే తీసుకొచ్చి ఓల్డ్ ఏజ్ హోమ్లో వేసిండ్రు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? కొందరు కొడుకులు ఇలా ఉంటారు. ప్లీజ్ అలాంటి కొడుకుల కోసం నేను చెప్తున్నాను, అట్లా చేయకండి. ఎందుకు భారం? మీరు వండుకున్న దాంట్లో బుక్కెడన్నం వేస్తే మీరేమైనా సపరేట్ ఆమెకు వండుతారా? లేదు కదా. సరే, అది మీరు ఓల్డ్ ఏజ్ హోమ్లో ఆమెకు 14,000 అంటే నెలకి, ఆ 14,000 పెట్టి ఒక పని మనిషిని పెట్టండి, చూసుకుంటుంది మీ అమ్మని మీ కండ్ల ముందర కంటికి రెప్పలా. దాని మనమండు మనంతరంతో ఎంత హాయిగా సంతోషం. అందరు కొడుకులు కొందరు ఉంటారులే, అంతకన్నా తెలియదు. కొందరైతే ఇంకా పట్టించుకోరు. ఇంకొందరంటే ఓల్డ్ ఏజ్ హోమ్లోనే వేసిండ్రు. కొందరైతే అసలే పట్టించుకోరు. రోడ్ల మీద అడుక్కుంటారు, గుడ్ల దగ్గర అడుక్కుంటారు, తింటారు, ఏడుస్తారు. నా కొడుకు కొట్టింది, నా కోడలు కొట్టింది అని ఎంతో మంది చెప్పుకొని ఏడవడం చూసిన కదా. అసలుకి అందరు పిల్లలకి ఒకటి చెప్తున్నా, ఇట్లా తల్లిదండ్రులని బాధ పెట్టొద్దు. తల్లిదండ్రులు దైవంతో సమానం. తల్లిదండ్రుల తర్వాత దైవం, గురువు. ముందు మనం తల్లిదండ్రికి సేవ చేసుకుని వాళ్ళు మంచి చూసుకుంటే ఎక్కడో పుణ్యం మనం ఎక్కడో వెతుకుతాం. గుళ్ళల్లో దానాలు ధర్మాలు ఏమో చేస్తాం, పూజలు హోమాలు అవన్నీ కూడా పక్కన ఒక పక్కన. అందులో సగం మీరు తల్లిదండ్రులకు చేయండి, అంతకు మించిన జయమే ఉండదు మన లైఫ్లో తల్లిదండ్రులు. సో అందరికీ ఇదే చెప్తున్నాను, ప్లీజ్ నేనేమైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. నేను ఒకరిని ఉద్దేశించి చెప్పట్లేదు, కొందరు కొడుకులని ఉద్దేశించి నేను మాత్రం చెప్పిన. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా తప్పు అనిపిస్తే సారీ. ఏదో బాధతో అలా చెప్పిన, కొందరు లైఫ్ అలా చూస్తూ అలా సాగిపోతుంది కాబట్టి కొంచెం బాధ అనిపించి చెప్పిన. నాకు తండ్రి లేడు, నాకు అనిపిస్తుంది. నాకు అత్తమామ కూడా లేరు. అత్తమామ చిన్నప్పుడే, మా ఆయన చిన్నప్పుడే చనిపోయారంట. చూసుకోవడానికి నాకు అత్తమామ కూడా లేరు. ఉండింటే బాగుండు అని నాకు అనిపిస్తుంది. కొందరు లేకుంటే బాగుంటుంది, ఎప్పుడు చస్తారు అత్తమామ అని అనుకుంటారు. చాలామందిని చూశాను. ఇది నాకు నా నెత్తి పడేది ఏంది, ఎప్పుడు చస్తుందేమో, ఎప్పుడు బిగించుకోతుందేమో అని ఎంతో తిడతారు ఊర్లలో చూస్తా. కానీ నాకేం తెలుసా, మా అత్తమామ ఉంటే బాగుండు నాకు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో పెద్ద దిక్కు ఉంటే ఏంటంటే మన అన్నిటికీ ధైర్యం, ఏం తోయకుండా ఏం చేయాలన్నా ప్రతి ఒక్కదానికి మనకు ఒక ధైర్యం వాళ్ళ అత్తమామ. ఇలా కాదురా, అలా తప్పు అమ్మ, అది అమ్మ, ఇదమ్మ అని ప్రతి ఒక్కరు మనకి హెచ్చరిస్తారు, చెప్తారు. మన పిల్లలను కూడా మన పిల్లలను చూసుకుంటారు. ఎంత ఇదిగా పెద్ద దిక్కు తల్లిదండ్రులు ఇంట్లో ఉంటే అసలు ఆ ధైర్యమే వేరు. ఉన్న వాళ్ళకేమో అర్థం కాదు, లేని వాళ్ళకేమో బాధ. నాకు లేదు కాబట్టి నాకు బాధ, ఉండుంటే బాగుండేమో మా అత్త మామ. సపోజ్ నేను టైలరింగ్ బ్యూటీ పార్లర్ చేస్తాను, ఇంట్లో ఉండను, మా అత్తమామ ఉంటే వాళ్ళని తిడుతుండేమో, వాళ్ళ కొట్టుకుంటారు తిట్టుకుంటారు వాళ్ళు, అరే అట్లా ఇట్లా బేరిస్తుండే అని నాకు అనిపిస్తుంది. కొందరేమో ఈ ముసలిది ఏంది ఎప్పుడు చస్తుందేమో, నాకు మొదలైంది ఎప్పుడు చస్తుందో, అందరికి సావు వస్తుంది దీనికి సావు రాదని తిడతారు. అవునా కదా? అందుకే ఆ బాధ అనిపించి అలా ఉద్దేశించి చెప్పాను. సారీ ఫ్రెండ్స్, ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే కానీ మళ్ళీ కూడా చెప్తున్నాను, ఒకరిని ఉద్దేశించి మాత్రం నేను మాట్లాడట్లేదు. నాకు బాధ అనిపించి కొందరు విషయాలు ఇలా ఉంటవి, ఇలా ఉంటే బాగోదు, ఇలా ఉండకొంది పిల్లలకని చెప్తున్నాను. నా వీడియో చూసిన వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఇది ఒకటే చెప్తున్నాను. మీకు కూడా అమ్మ నాన్న ఉండి ఉంటే వాళ్ళని చూసుకోండి, బాగా చూసుకోండి. బాగా చూసుకునే అవసరం లేదు, ఇంట్లో ఒక మనిషిలా చూడండి, టైంకి పెట్టండి అన్నం. వాళ్ళకు చికెన్ మటన్లు అవసరం ఉండదు. మీరు కళ్ళ ముందర మంచిగా సంతోషంగా మీ పిల్లలతో ఉంటే వాళ్ళకి చాలా సంతోషం. వాళ్ళ జీవితం మొత్తం కష్టపడేది మొత్తము మర్చిపోతారు మీ పిల్లలతోనే ఆడుతూ పాడుతూ, నానమ్మ అమ్మమ్మ తాతయ్య ఇట్లా అట్లా అంటే ఆ సంతోషం వాళ్ళకు వేరు. అందుకే దయచేసి అందరూ కూడా తల్లిదండ్రుల్ని గౌరవించండి, తల్లిదండ్రుని చూసుకోండి, ఓల్డ్ ఏజ్ హోమ్కి పంపకండి, ఇట్లా గుళ్ళల్లో రోడ్లలో అడుక్కునే పరిస్థితి తేకండి. అందరికీ ఇది ఒకటి చెప్తున్నా. సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరికొన్ని మేము ముందుకు తీసుకొస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సో ఈరోజు మా నాన్నకి మేము బియ్యం ఇస్తున్నాం. బియ్యం ఇచ్చిన సందర్భంగా మేమే ఇంట్లో వంట చేస్తాను, నేనే చేస్తాను, అంటే అందరం కలిసి చేస్తున్నాం ఇంట్లో వరకల్నే ఫ్యామిలీ మెంబర్స్. ఇది మూడో సంవత్సరం నాన్నకి, మూడో సంవత్సరం కూడా ఏటతో పెడుతున్నాము. ఇంకేమో నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో తెలియదు. ఈ ఇయర్ అయితే ఇది మూడో సంవత్సరం మాత్రం ఇలానే చేస్తున్నాం. వంట చేసి మటన్ అయితే రెడీ అవుతుంది. సాయంత్రం అయింది, కొంచెం లేట్ అయిపోయింది. యాక్చువల్లీ పొలంలో నుంచి ఆవులు బర్రెలు ఇంటికి తిరిగి వచ్చేలోపు పెట్టాలంటారు. ఈసారి కాస్త లేట్ అయిపోయింది, కొంచెం లేట్ అయినందువలన వంటల వల్ల లేట్ అయిపోయింది. అందుకని చూడండి మటన్ చేస్తున్నాను. మనకు వంట చేయడంలో కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ, నాన్ వెజ్ కానీ అంటే అట్లీస్ట్ ఏ వంటలైనా చేయడం బాగా ఇష్టం నాకు వంటలు చేయడం అంటే. అందుకే ప్రతి దాంట్లో నేనే పెద్ద పుడంగిలాగా వంటలు చేయడానికి ముందుకు వస్తుంటా. అలానే మంచిగా చేస్తాను, ముందుకు వస్తా అంటే బాగా చేస్తా వంటలు ఏదైనా సరే. నేను, మా అక్క, మా మరదలు అందరం తలా ఒక చెయ్యి చేసి అయితే వంట చేస్తున్నాం. మా అన్న వాళ్ళు వీళ్ళు మా కాడికే మటన్ కూడా కట్ చేయడం కూడా వేరే ఎవరిని పిలవలేదు, ఇంట్లో వాళ్ళే చేసిండ్రు. కట్ చేసి పోయిండు. మా కట్ చేసి మాత్రం ముస్లిమ్స్ కట్ చేసి అంటారు కదా, వాళ్ళు కట్ చేసి పోయిండ్రు. మిగతా మొత్తం మేమే చూసుకున్నాం ఇంట్లో. మా మరిది, మేము, మా అన్నయ్య, మా తమ్ముడు, మా మరదలు, మా అక్క, మా చెల్లి అందరం మంచి కుక్కరం. ఎందుకంటే మా నాన్నకు మేము వండి పెడితేనే ఇది. అలానే మా నాన్న తినడులే, ఇంత వరకు చెప్పిన విషయాలు ఏదో తన తృప్తికి అట్లా పెట్టాలి. పానం అంతా ఇక్కడనే ఉంటుంది అంటారు కదా పెద్ద రామాస దినాలలో, ఇంటి మీద పానం తిరుగుతుంటారు, కాకులు అరులుతుంటే అది ఇది అంటారు కదా. సో తన పానం అంటే ఇక్కడ ఉంటుంది అని చెప్పి మా నాన్న కోసం, మా నాన్నకి మటన్ అంటే చాలా ఇష్టం. మటను, కాలు, తలకాయ ఇవి. చికెన్ అంత ఇష్టపడడు, చేపలు మటన్ అంటే బాగా ఇష్టం మా నాన్నకి. ఎప్పుడు కూడా మేము పండుగలైనప్పుడు మా ఇంట్లో అందరికీ ఎవరికి ఏది ఇష్టమో అది తీసుకొచ్చి మా డాడీ మాకు పెడుతుండే. ఒకరు చేపలు తింటారు, ఒకరు మటన్ తింటారు, ఒకరు చికెన్ తింటారు.
ఆ నీరు పోయినాక ఉల్లిగడ్డ అన్ని మసాలాలు వేసి ఇస్తే బాగుంటుంది కూర.
అట్లాంటి అందరికీ ఎవరెవరికి ఏది ఇష్టమో అది తెచ్చిపెడతారు. మా అక్క చేపలు తినదు, మటన్ తింటుంది. మా తమ్ముడు చేపలు తినడు, చికెన్ తింటాడు. సపోజ్ అట్లా అందరికి ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి ఇంట్లో చికెను, మటన్, బోటి, తలకాయలు ఇవన్నీ కూడా మా ఇంట్లో పండుగలు వస్తే మా నాన్న తెచ్చేవాడు.
ఉడికే లోపల మూత ఎక్కడ? మూత తేపో. మూత ఇంట్లో ఉంది. కూర అడుగు పడుతుంది అల్లం వెల్లిపాయ వేస్తే. ఎప్పుడైనా అల్లం వెల్లిపాయ అట్లా వేయరాదు, ఉడికినాక వేయాలి.
ఇప్పుడు మేము మా నాన్నకు వండి పెడుతున్నాం.
అది నూనెలో మొత్తం ఇట్లా నీరు ఇడిచినాక నీరు ఇగ్గుతుంటే వేయాలి.
తినడు కానీ ఏదో సాటిస్ఫాక్షన్. తనది పేరు, మాది నోరు, అట్లా ఏం చేస్తాం.
ఏంది అది?
మా నాన్న అనుకోకుండా చనిపోయిండు, సడన్గా యాక్సిడెంట్లో చనిపోయిండు.
పెద్దగా ఉంది అది.
మా నాన్నకి
ఫోన్ పట్టుకుంటావా? మూతనట్లా తెస్తే ఇట్లా.
మంచి మంచి చావు చచ్చిండని ఆనందపడాలను, మమ్మల్ని ఇంత తొందరగా వదిలేసిపోయిన బాధపడాలని అర్థమవుతలేదు.
మూత నూనె లేసా పిల్ల. సువర్ణకి ఫోన్ గాయమని అక్కడ మాతి పెట్టింది అంటే పట్టుకో, మూత తెస్తా లేకపోతే తినను పో.
ఆడుతూ పాడుతూ కాలు చేతులు పనిచేస్తూ పొలంలో పని చేసుకుంటూ మంచిగా ఆడుతూ పాడుతూ చనిపోయిండు.
ఆడ ఇంట్లో ఉంది చూడు.
కానీ ఇంకొన్ని రోజులు మాత్రం ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే కానీ ఇప్పుడిప్పుడే పిల్లల పెళ్ళిళ్ళు, మనవళ్ళు మనవరాళ్ళు ఇప్పుడిప్పుడే కొంచెం అలా అయిపోయింది.
తెస్తుంది.
మంచిగా ఉన్న టైంలోనే నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిండు.
అల్లం ఎల్లిపాయ వేయరాదట.
ఇంకా మన్మన్లు మన్మరాళ్ళ పెళ్ళిళ్ళ వరకల్లా ఉండాలి, ఉంటే బాగుండేమో.
కూర ఇగ్గితే రుచి వస్తుంది.
ఆశ.
ఎప్పుడైనా మటన్.
మా పెళ్ళిళ్ళ వరకల్లా మా నాన్న మన్మన్లు మన్మరాళ్ళని చూసుకుని
నూనెలోనే ఉడకాలి కూర ఎంతసేపు.
మంచిగా ఉండేది. మంచిగా.
తర్వాత నీళ్ళు వేస్తే మంచిగా ఉడుకుతుంది. ముయ్య. ఇట్లా దగ్గరికి అయితే పసుపు అయిందో లేదు చూస్తా. అయ్యలేదు.
ఇంకెంతగానం పోసావు మొత్తం?
ఎందుకు బజ్జీలకా? నువ్వు బజ్జీలు వేసుకుని కూర్చుంటావా?
నేను మళ్ళీ అన్నీ ఎప్పుడైనా ఇంట్లోనే వేస్తా, బయట యూట్యూబ్లో.
అన్నీ చూడు.
ఏం కాదు, పట్టేసి లొల్లి చేయకు నువ్వు.
ఫోటో దింపాలా?
ఏమొద్దు.
ఇట్లనే ఎంతసేపు పట్టుకోవాలి?
అట్లనే పట్టుకో, ఏం కాదు. నువ్వు చెప్పు, చెప్పు. నేను ఎవరినైనా పిలుస్తా.
నేను ఒకసారి కూర్చున్నాను. మా మమ్మీ ఇంకా తాత ఇంకా మళ్ళీ అడ్డం.
చెప్పవా? చెప్పకూడదా? మందలించింది చెప్పకూడదట.
ఆడ ఉంటుందిరా నాయన.
మరి అయ్యో.
స్కూలేనా? ఒకసారి ఖర్చు.